జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. తెలంగాణలో త్వరలో జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లో నేను Yuga Thulasi Party అభ్యర్థిగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రోడ్ రోలర్ గుర్తుపైన పోటీ చేస్తున్నా. ఈ వీడియో చాలా ముఖ్యమైనటువంటి వీడియో. మనమందరం కూడా ఆనందంగా ఆరోగ్యంగా బ్రతకాలి అంటే మన మధ్యలో ఆవు బ్రతికి తీరాలి. దేశవ్యాప్తంగా గోహింస జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు గోవులని అక్రమంగా తరలించి చిత్రహింసలు గురి చేసి అత్యంత కిరాతకంగా మన చుట్టుపక్కలనే చంపేస్తున్నా కూడా మనం అందరం మౌనంగా ఉండడం వల్లనే కసాయివాడు బరితెగించి గోవులని ఇష్టారాజ్యంగా కోసేస్తూ మనం తిరుగుతున్నటువంటి ప్రాంతంలో మనం స్కూటర్ పైన వెళ్ళినా, కారులో వెళ్ళినా, నడుచుకుంటూ వెళ్ళినా కూడా మనకి కనిపించేటిది బీఫ్ షాపులు. దేశంలో ఎక్కడ లేనన్ని బీఫ్ షాపులు కేవలం హైదరాబాద్లో ఉన్నాయి. వీటిని ఆపాల్సినటువంటి బాధ్యత, వీటిని అరికట్టాలని ప్రభుత్వం చిత్తశుద్ధి లేకపోవడం, గోవధ నిషేధ చట్టాలు కఠినంగా అమలు చేయాలని యుగతులసి గత 5 సంవత్సరాలు అనేక రకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా రాజకీయ నాయకుల్లో ఎటువంటి చలనం లేని వల్ల ఈరోజు Yuga Thulasi Party ఆవిర్భించింది. ఇది రాజకీయ కోణంలోనే పరిష్కరించబడాలి కాబట్టి రాజకీయంగా ఎదుర్కోవాలని చెప్పేసి యుగతులసి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గోహింస ఆగాలని, గోహత్యలు ఆపాలని, కబేలాలు మూసివేయాలని, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ముందుకు సాగుతున్నాం. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ కాగితం ఏదైతే మీకు చూపిస్తున్నానో, Yuga Thulasi Foundation పైన దేశవ్యాప్తంగా వచ్చినటువంటి జగద్గురువులు, దేశవ్యాప్తంగా వచ్చినటువంటి స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా మీరు చూడొచ్చు, ఈ ఫోటోలో ఉండొచ్చు, ఫోటోలో ఉన్నారు.
కంచి స్వామీజీ కూడా రావడం జరిగింది. రామ్దేవ్ బాబా వీళ్ళందరూ కూడా, కంచి స్వామి వారు కూడా ఫోటోలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కాగితాల మీద సంతకాలు పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిసారి తిరుమల కొండపైన ఇంతమంది స్వామీజీలు వారి స్వహస్తాలతో, మన తెలంగాణకి సంబంధించినటువంటి చిన్నజీయర్ స్వామి కూడా గ్రీన్ పెన్తో పెట్టడం జరిగింది. రామ్దేవ్ బాబా గారు, కంచి కామకోటి పీఠాధిపతులు, ఇట్లా జగద్గురులు, దేశవ్యాప్తంగా మనం చూస్తున్నటువంటి స్వామీజీలు అందరూ కూడా, ముఖ్యమైనటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా సంతకాలు చేసి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి 31/10/2021 రోజు పంపించడం జరిగింది. ఈ కాగితాలు కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గోరక్షణ చేసినటువంటి గోవిందుని పాదాల చెంత ఆనంద నిలయంలో నేను స్వయంగా తీసుకెళ్ళి స్వామివారి పాదాల చెంత పూజ చేయించి తులసి దళంతో తిరిగి నాకు అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు చేతికి ఇవ్వడం జరిగింది, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని. ఇందులో ముఖ్యమైన అంశం ఏమిటంటే, చాలా ముఖ్యమైన అంశం, ఇందులో తిరుమల తిరుపతి దేవస్థానం ఒక board resolution 426 of 27/2/2021 రోజు తీర్మానం చేయడం జరిగింది. చాలా క్లియర్గా రాశారు. In the view of above significance and importance in the best tradition of Hindu Sanatana Dharma, the TTD board has unanimously resolved to request the Government of India to declare the cow as national animal of India. 33 కోట్ల దేవీ దేవతలు నిక్షిప్తంగా ఉన్నటువంటి మన గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తిరుమల తిరుపతి దేవస్థానం తీర్మానం చేసి నరేంద్ర మోడీ గారికి పంపించడం జరిగింది. అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు నేను సికింద్రాబాద్లో పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్లో అదే పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ నుండి. వారు ఈ మధ్యనే పార్లమెంట్లో వాళ్ళ సహచర లోక్సభ అభ్యర్థి, లోక్సభ సభ్యుడు, బీజేపీ ఎంపీ భగీరథ్ చౌదరి తను అడిగాడు ప్రశ్న ఏమని, గోవుని జాతీయ ప్రాణి ప్రకటించడంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి తెలియజేయమని. దానికి కిషన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని బిజినెస్ టుడేలో వచ్చినటువంటి పత్రాన్ని నేను చదివి మీకు వినిపిస్తా.
No plans to declare cow as national animal, Union Minister Kishan Reddy clarifies in Parliament. Reddy response came following same question raised by BJP MP Bhagirath Chaudhary, who asked if the government will announce Gomata, cow, as a national animal. So Kishan Reddy చెప్పినటువంటి సమాధానం ఇది. మరి ఇలాంటి వ్యక్తిని మనం పార్లమెంట్ పంపిస్తే మన తల్లి లాంటి గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించే అవకాశం లేనప్పుడు ఈయనకి ఎందుకు ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మరీ ముఖ్యంగా కిషన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో స్లాటర్ హౌజులు నడుస్తున్నాయి. ఏనాడు కూడా గోమాత గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడన్నా ఆవు కనిపిస్తే కేవలం ఫోటో ఫినిషింగ్ కోసం ఒక ఫోటో దిగడం తప్ప గోరక్షణ చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ రోజన్నా గోశాలకు వచ్చి గోసేవ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇలాంటి వ్యక్తికి మన ఓటు ఎందుకు వేయాలని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి. మన తల్లి గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలనే ఆలోచన లేని వ్యక్తికి అసలు ఈ భూమి మీద బ్రతకడానికి కూడా అనర్హుడు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనం బ్రతకాలన్నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రకృతి కూడా సహజ సిద్ధంగా వనరులను మనం ఆస్వాదించాలన్నా మన మధ్యలో గోవు బ్రతికి తీరాలనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా. తెలంగాణలో 17 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్క నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్లో మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని Yuga Thulasi Party అభ్యర్థిగా, నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, Yuga Thulasi Party అధ్యక్షుడు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి, మన పార్టీ గోమాత. కేవలం గోరక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం ఈ పార్టీని స్థాపించాం. ఇలా ఎటువంటి రాజకీయ ఉద్దేశం లేదు. గోమాతను రక్షించడం కోసం రాజకీయ నాయకుల వల్ల గో హింస జరుగుతుంది. ఈరోజు చిన్న చిన్న పోలీస్ స్టేషన్లో కూడా మన గోరక్షకులు గోవులను పట్టుకొని వెళ్తే వాళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే, అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ కనీసం కూర్చోమని కూడా చెప్పడు. బయట ఒక దిక్కు వాహనాల్లో గోవులని చిత్రహింసకు గురైనటువంటి వాహనం బయట ఉంటుంది, లోపల గోరక్షకులు నిలబడి అట్లా ఉంటారు. సిఐ ముందు, ఎస్ఐ ముందు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మీరు నన్ను ఎవరు పట్టుకోమన్నారు, మీరు పట్టుకోవడానికి ఎవరికి మీకు అధికారం ఇచ్చిండ్రు, ఇంకొకసారి మీరు బండ్లు పట్టుకుంటే మీ మీద మేము యాక్షన్ తీసుకుంటాం, మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి మీరు రిమాండ్ పంపుతామని చెప్పేసి ఇట్లా బెదిరిస్తే కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా స్పందించడు. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మా నాయకుని ఎవరికైనా ఫోన్ చేసుకుందామంటే పలకరించేటువంటి నాయకుడే లేడు గోమాత గురించి. గోమాత గోసని వినిపించడం కోసం యుగతులసి పార్టీని స్థాపించాం. భారతదేశ వ్యాప్తంగా సికింద్రాబాద్ జరగబోయేటువంటి ఎన్నికల్లో Yuga Thulasi Party అభ్యర్థిగా నన్ను ఒక్క అవకాశం గోమాత కోసం ఇచ్చినట్టయితే, మీ అమూల్యమైనటువంటి ఓటుని రోడ్ రోలర్ గుర్తుపై వేసినట్టయితే ఖచ్చితంగా సకల దేవతా స్వరూపమైన గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించబడుతున్నటువంటి పూర్తి విశ్వాసం ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా మన గోమాత జాతీయ ప్రాణి అవి తీరుతుంది. 17 పార్లమెంట్లో ఒక్క పార్లమెంట్ ఓడిపోవడం వల్ల ఎవ్వరికి నష్టం లేదు. గోమాత గెలిచినట్టయితే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి గావో విశ్వస్య మాతర అన్నారు. విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గోమాతకి పట్టం కట్టినటువంటి విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినట్టే గోమాత జోలికి ఎవరు రాడు. టైగర్కి జాతీయ ప్రాణిగా ఈరోజు టైగర్ ఉన్నది. టైగర్కు ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మన గోమాతకు వచ్చినట్టయితే ఏ మారుమూల గ్రామాల్లో కూడా గోవుని ఎవడైనా హింసించినా వానికి తగిన శిక్ష అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అధికారులు విధిస్తారన్నటువంటిది ఉన్నది. కాబట్టి గోవుని జాతీయ ప్రాణి ప్రకటించాలని తిరుమల తిరుపతి దేవస్థానం, అలహాబాద్ హైకోర్టు అన్నీ ఇచ్చినప్పటికి కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం గోవుని జాతీయ ప్రాణి ప్రకటించడంలో పూర్తిగా విఫలైనందుకే నేను సికింద్రాబాద్ నుండి పోటీ చేస్తున్నా రోడ్ రోలర్ గుర్తుపైన. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సికింద్రాబాద్లో ఈరోజే విత్డ్రాల్స్ అయిపోయాయి. ఫామ్ 7Aని అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారి పబ్లిష్ చేస్తాడు కొద్దిసేపట్లో. మన వాళ్ళు విత్డ్రాల్స్కి రమ్మని నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళినప్పుడు 45 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారనేటువంటి విషయాన్ని అక్కడ అధికారులు చెప్పడం జరిగింది. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే ముక్కోటి దేవతలు కొలువైనటువంటి పంచభూతాల సాక్షిగా పంచగవ్యాలు ఇచ్చేటువంటి మన గోమాత బ్యాలెట్ నెంబర్లో 5వ నెంబర్లో రావడం కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మన గురించి, మనం బ్రతకాలన్నా, మన భవిష్యత్ తరాలు ఆనందంగా ఆరోగ్యంగా బ్రతకాలన్నా గోవు బ్రతకాలని ఆ వెంకటేశ్వర స్వామి బ్యాలెట్లో 5వ నెంబరు Yuga Thulasi Party road roller గుర్తుపైన మీరు అందరూ ఓటు వేసి గోమాతని గెలిపించాలి. మీరు వేసే ప్రతి ఓటు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి హుండీలో వేసిన నోటుతో సమానం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సికింద్రాబాద్ ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తున్నా, గోమాత ప్రాణం ఇప్పుడు మీ అందరి చేతిలో ఉంది. గోవును రక్షించుకుందాం, మనం మనం రక్షించుకుందాం. మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి అంటే మన మధ్యలో గోవు బ్రతికి తీరాలి. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.